ఇందాక మనందరం ప్రభు బల్ల దగ్గరికి వచ్చినప్పుడు మోకాళ్ళుని ప్రార్థన చేసి పాపాలు ఒప్పుకొని, పొరపాట్లు లోపాలు ఒప్పుకొని, క్షమాపణ అడిగి దేవుని యందు భయభక్తులను తిరిగి బ్యాలెన్స్ చేసుకొని ప్రభు బల్లను సమీపించాం. కొంతమంది హృదయంలో ప్రభు బల్ల కార్యక్రమం అంటే పాపాలు ఒప్పుకోవటమే ప్రధానం అన్నట్టుగా అభిప్రాయం ఉంది. ఎందుకు ప్రతి ఆదివారం ప్రభు బల్ల కార్యక్రమం అంటే కేవలం పాపాలు ఒప్పుకొని మారు మనసు పొందడానికి? మామూలుగా అయితే అలా ఒప్పుకోరు కాబట్టి ఈ ప్రభు బల్ల కార్యక్రమం పెడితే ఈ రూపేణా అన్నా ఒప్పుకుంటారేమో, దిద్దుకుంటారేమో, ప్రక్షాళన చేసుకుంటారేమో, శుద్ధీకరణ పొందుతారేమో అన్న అభిప్రాయంతో దేవుడు ఈ ప్రభు బల్ల ప్రక్రియను ఏర్పాటు చేశాడని ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు. కానీ అది కాదు, అది కాదు. ప్రభు బల్లలో మనం చెయ్యి వేయటం అనేది ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం. అది దానివల్ల ఒనగూరే ప్రయోజనాలు వేరుగా ఉన్నాయి. పాపములను ఒప్పుకొనుట, లోపములను దిద్దుకొనుట, మారు మనసు పొందుట అనేది ప్రభు బలను తీసుకోవడానికి ముందు మనం పొందవలసిన సిద్ధపాటు. ఇది కొంచెం దయచేసి మీరు ఇంట్రెస్ట్ ఉంటే రాసుకోండి, గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఇది. ఈ పాయింట్ కేవలం ప్రభు బలంతా కూడా ఈ పాపాలు ఒప్పుకోవడానికి, మారు మనసు పొందడానికి, దిద్దుబాటు చేసుకోవడానికి, ఫ్రెష్ అప్ అవ్వడానికి అని అనుకుంటున్నారు. కాదు కాదు, ప్రభు బల్ల వల్ల అది కాదు మనకు వచ్చే ప్రయోజనం. ప్రభు బలను పొందడానికి మనం సిద్ధపడే సిద్ధపాటు మాత్రమే అది. దోషాలు, అపరాధాలు, పొరపాట్లు ఏమైనా ఉంటే ఒప్పుకొని మారు మనసు పొంది ఇంకా మళ్ళీ వాటి జోలికి వెళ్ళకూడదని ఒక తీర్మానం చేసి ప్రభువుని క్షమాపణ అడిగి ఆయన కృపను వేడుకొని ఆయన రక్తాన్ని ఆశ్రయించి, దేవా తెలిసి నేను జాగ్రత్తగా ఉన్నాను, అయినప్పటికీ ఎక్కడన్నా ఏదన్నా లోపం నా వల్ల జరిగితే అది కూడా నీ రక్తంతో కడిగి నన్ను పరిశుద్ధపరచు. నాకు యోగ్యత లేదు, నా అంతటా నేను నా స్వక్రియల చేత నీ ముందు నేను యోగ్యుడిగా యోగ్యురాలుగా నిలబడలేను గనుక, నేను మంచి అనుకుంటాను కానీ ఎక్కడో చోట ఏదో ఒక పొరపాటు పడతా ఉంటాను కనుక దయచేసి నీ రక్తంతో నన్ను కడుగు, నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అని కృపను వేడుకోవాలి, రక్తమును ఆశ్రయించాలి, క్షమాపణ కోరుకోవాలి. జరిగిన పొరపాట్లు ఏమైనా ఉంటే మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడాలి, ఒక మంచి తీర్మానం చేయాలి. ఇదంతా కూడా ఆయన శరీర రక్తాల్లో మనం చెయ్యి వెయ్యక మునుపు మనం పొందవలసిన సిద్ధపాటే కానీ కేవలం ఇది కేంద్ర బిందువు కాదు. బైబిల్ గ్రంథంలో నుంచి యోహాను సువార్త 6వ అధ్యాయము, యోహాను సువార్త 6వ అధ్యాయము. బైబిల్ ఉన్న వాళ్ళందరూ తీయండి. 51వ వచనం చదువుతున్నాను చూడండి. పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారము నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో యేసు ప్రభు తన్ను గూర్చి తాను చెప్పుకుంటున్న ఒక మాటని మనం చదువుకున్నాం. యేసు ప్రభు తనను గూర్చి తాను పరిచయం చేసుకుంటూ రకరకాలుగా మాట్లాడాడు. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టును అని తన్ను తాను కాపరిగా పరిచయం చేసుకున్నాడు. అలాగే భక్తులు బాప్తిస్మమిచ్చు యోహాను యేసుక్రీస్తు ప్రభుని లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని ప్రకటించాడు. అలాగే యేసు ప్రభు అదే నేను గొర్రెలు పోవు ద్వారమును అని కూడా ప్రకటించుకున్నాడు. ఇంకా ఆయన నేను లోకమునకు వెలుగును అని ప్రకటించుకున్నాడు. అలాగే తన్ను తాను దైవ కుమారుడు, అలాగే మనుష్య కుమారుడుగా కూడా యేసు ప్రకటించుకున్నాడు. ఇలాగ యేసయ్య తనను గూర్చి తాను చెప్పినవి, అలాగే యేసయ్యను గూర్చి భక్తులు చెప్పినవి అనేక విషయాలు ఉన్నాయి. ఆయన ఏమై ఉన్నాడో, అలాగే యేసు అను మాటకే రక్షకుడు అని అర్థం. దేవుడు యేసుని రక్షకుడుగా పరిచయం చేస్తున్నాడు. ఇలాగ యేసు తన్ను గూర్చి తాను పరిచయం చేసుకున్నవి, భక్తులు ఆయన గూర్చి పరిచయం చేసినవి, పరలోకపు తండ్రి ఆయన గూర్చి ఈయన నా ప్రియ కుమారుడు, మీకు రక్షకుడు అని ఆయన పరిచయం చేయటం, ఇలా ఆయనను గూర్చి అనేక విధాలుగా మనం పరిచయాన్ని కలిగి ఉన్నాం. అయితే ఇవన్నీ ఒక ఎత్తు. ఇప్పుడు మనం చదువుకున్న వచనంలో యేసు ప్రభువారు తన్ను గూర్చి తాను ఆహారముగా పరిచయం చేసుకుంటున్నాడు. నేను జీవాహారాన్ని, పరలోకము నుండి వచ్చిన ఆహారాన్ని నేను అని ఆయన తన్ను ఒక ఆహారంగా పరిచయం చేసుకుంటున్నాడు. ఈరోజు నేను మీతో మనం ఖచ్చితంగా తినవలసిన కొన్ని విధములైన ఆహారాలను గురించి పంచుకోవాలని ప్రేరేపించబడ్డాను. మనం ఖచ్చితంగా భుజించాల్సిన కొన్ని విధములైన ఆహారము. అందులో మొట్టమొదటిది యేసయ్య తన్ను తాను పరిచయం చేసుకున్నట్టుగా జీవాహారమైన యేసును మనం భుజించాలి. ఇందాక మనందరం ప్రభు బల్ల దగ్గరకు వచ్చినప్పుడు మోకాళ్ళుని ప్రార్థన చేసి పాపాలు ఒప్పుకొని, పొరపాట్లు లోపాలు ఒప్పుకొని క్షమాపణ అడిగి దేవుని యందు భయభక్తుల్ని తిరిగి బ్యాలెన్స్ చేసుకొని ప్రభు బల్లను సమీపించాం. కొంతమంది హృదయంలో ప్రభు బల్ల కార్యక్రమం అంటే పాపాలు ఒప్పుకోవటమే ప్రధానం అన్నట్టుగా అభిప్రాయం ఉంది. ఎందుకు ప్రతి ఆదివారం ప్రభు బల్ల కార్యక్రమం అంటే కేవలం పాపాలు ఒప్పుకొని మారు మనసు పొందడానికి? మామూలుగా అయితే అలా ఒప్పుకోరు కాబట్టి ఈ ప్రభు బల్ల కార్యక్రమం పెడితే ఈ రూపేణా అన్నా ఒప్పుకుంటారేమో, దిద్దుకుంటారేమో, ప్రక్షాళన చేసుకుంటారేమో, శుద్ధీకరణ పొందుతారేమో అన్న అభిప్రాయంతో దేవుడు ఈ ప్రభు బల్ల ప్రక్రియను ఏర్పాటు చేశాడని ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు. కానీ అది కాదు, అది కాదు.
ప్రభు బల్లలో మనం చెయ్యి వేయటం అనేది ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం. అది దానివల్ల ఒనగూరే ప్రయోజనాలు వేరుగా ఉన్నాయి. పాపములను ఒప్పుకొనుట, లోపములను దిద్దుకొనుట, మారు మనసు పొందుట అనేది ప్రభు బలను తీసుకోవడానికి ముందు మనం పొందవలసిన సిద్ధపాటు. ఇది కొంచెం దయచేసి మీరు ఇంట్రెస్ట్ ఉంటే రాసుకోండి, గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఇది. ఈ పాయింట్ కేవలం ప్రభు బలంతా కూడా ఈ పాపాలు ఒప్పుకోవటానికి, మారు మనసు పొందడానికి, దిద్దుబాటు చేసుకోవటానికి, ఫ్రెష్ అప్ అవటానికి అని అనుకుంటున్నారు. కాదు కాదు, ప్రభు బల్ల వల్ల అది కాదు మనకు వచ్చే ప్రయోజనం. ప్రభు బలను పొందటానికి మనం సిద్ధపడే సిద్ధపాటు మాత్రమే అది. దోషాలు, అపరాధాలు, పొరపాట్లు ఏమైనా ఉంటే ఒప్పుకొని మారు మనసు పొంది ఇంకా మళ్ళా వాటి జోలికి వెళ్ళకూడదని ఒక తీర్మానం చేసి ప్రభువుని క్షమాపణ అడిగి ఆయన కృపను వేడుకొని ఆయన రక్తాన్ని ఆశ్రయించి, దేవా తెలిసి నేను జాగ్రత్తగా ఉన్నాను, అయినప్పటికీ ఎక్కడన్నా ఏదన్నా లోపం నా వల్ల జరిగితే అది కూడా నీ రక్తంతో కడిగి నన్ను పరిశుద్ధపరచు. నాకు యోగ్యత లేదు, నా అంతటా నేను నా స్వక్రియల చేత నీ ముందు నేను యోగ్యుడుగా యోగ్యురాలుగా నిలబడలేను గనుక, నేను మంచి అనుకుంటాను కానీ ఎక్కడో చోట ఏదో ఒక పొరపాటు పడతా ఉంటాను గనుక దయచేసి నీ రక్తంతో నన్ను కడుగు, నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అని కృపను వేడుకోవాలి, రక్తమును ఆశ్రయించాలి, క్షమాపణ కోరుకోవాలి. జరిగిన పొరపాట్లు ఏవైనా ఉంటే మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడాలి, ఒక మంచి తీర్మానం చేయాలి. ఇదంతా కూడా ఆయన శరీర రక్తాల్లో మనం చెయ్యి వెయ్యక మునుపు మనం పొందవలసిన సిద్ధపాటే కానీ కేవలం ఇది కేంద్ర బిందువు కాదు. మరి అదెందుకు ప్రభు బల్ల ఎందుకు అంటే దానివల్ల మనకు వచ్చేటువంటి ప్రయోజనాలు కొన్ని ఉన్నాయి. వాటిల్లో ఒకటేమిటంటే, ఒకటి మనకు పెద్ద సమస్య అయింది, చాలా కీలకమైంది ఏంటంటే, యేసు ప్రభువుని నమ్ముకున్నాం, పాతవి గతించినవి సమస్తము క్రొత్తవాయను అని పాట పాడుకున్నాం, అప్పుడేదో బిర్యానీ వండుకున్నాం, తిన్నాం బాప్తీసం పొందిన రోజు. మళ్ళా మళ్ళా ఆ రోజు వచ్చినప్పుడల్లా ఫంక్షన్ చేసుకుంటుంటాం, అదంతా నడుస్తుంటుంది. ఎందుకు నువ్వు పండగ చేసుకుంటున్నావు అంటే బాప్తీస్మం పొందాను. బాప్తీస్మం పొందినప్పుడు ఏం జరిగిందంటే, ప్రాచీన జీవితము సమాధి చేయబడి క్రీస్తు యేసునందు నాకు నూతన జీవం దొరికింది, నూతన జీవితం దొరికింది, కాబట్టి నేను పండగ చేసుకుంటున్నా అని ప్రకటిస్తున్నాం. మనం కూడా అదే అనుకుంటున్నాం, బాగుంది. బాప్తిస్మం పొంది ఈ కార్యక్రమం చేసుకుని అయిపోయిన తర్వాత ఇక మళ్ళా జీవితం ప్రారంభిస్తే పాటేమో నవజీవనం, నూతన జీవం, నూతన జీవం, క్రొత్త జీవితం అని పాట అయితే పాడుతున్నాం, కానీ ఎక్కువ శాతం పాత జీవమే పనిచేస్తుంది. ఇలా ఉండకూడదు, ఇలా చెయ్యకూడదు, ఇలా ప్రవర్తించకూడదు అని వేటిని గురించి అయితే మనం అనుకుంటామో వాటినే చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి, ఇలా ప్రవర్తించాలని వేటిని గురించి మనం అనుకుంటున్నామో అవి జరగట్లా. ఇదేందిరా పాటేమో కొత్త జీవితం దొరికిందని పాడుకుంటున్నాం, బతికేమో పాత బతికే బతుకుతున్నాం. ఆ రోత బతుకు తాలూకు ఛాయలు ఇంకా పోలేదు. ఇంతకీ అసలు కొత్త జీవితం వచ్చినట్టా రానట్టా? మనం కదిలితే పాడుకునే పాట జయ హే జయ హే జయ హే అనే పాటలో ఫస్ట్ చరణం అదే, ఫస్ట్ చరణం అదే. సిలువలో పాపికి విడుదల కలిగెను, విడుదల కలిగెను, కలువరిలో నవ జీవన మొదవెను, జీవన మొదవెను. సిలువలో పాపికి విడుదల కలిగెను, విడుదల కలిగెను, కలువరిలో నవ జీవన మొదవెను, జీవన మొదవెను. సిలువ పతాకము జయమును గూర్చెను, సిలువ పతాకము జయమును గూర్చెను, జయమని పాడెదను, నా విజయము పాడెదను. జయ హే జయ హే జయ హే జయ హే జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత. దేవునికి మహిమ. ఆ పాట ఏం పాడారు? కలువరిలో నవ జీవన మొదవెను అంటే నవజీవనము అంటే క్రొత్త జీవితం దొరికింది. అది కలువరి శిలువ బలియాగము ద్వారా నాకు యేసు ప్రభు ఇచ్చాడని పాడాం. నిజంగానే ఆ నవజీవనం తాలూకు పద్ధతులు, ప్రవర్తనలు అవే మనలో వ్యక్తమవుతున్నాయా? లేకపోతే ఆ ప్రాచీన పురుషుని యొక్క తత్వం, ఆ ప్రాచీన జీవిత విధానం అదే పొడసూపుతుందా? అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి. నవజీవనం పాటేనా? నిజంగా నవజీవనం క్రియలో కనపడుతుందా? లేదన్నా ప్రాచీన జీవితపు ఛాయలు కూడా కనపడుతున్నాయి. ఆ ప్రాచీన జీవితం ఉంది కదా, ఆ గతించిపోయిన జీవితం, దాని తాలూకు లక్షణాలు కూడా మళ్ళీ కొన్ని వ్యక్తం అవుతున్నాయి అన్నోళ్ళు చేతులు ఎత్తండి అబద్ధాలు ఆడకుండా. కొంతమంది చేతులు ఎత్తారు, కొంతమంది ఎత్తలా.
అంటే చేతులు ఎత్తిన వాళ్ళందరూ నవజీవన మార్గంలో ఉన్నారు. ఆ ప్రాచీన జీవితపు తాలూకు కోపం కానీ, పాపం కానీ, లోపం కానీ, మోహం కానీ, దుర్మార్గపు దృష్టి కానీ, అసూయ కానీ, కుళ్ళుబోతు బుద్ధి కానీ, ఏడుచుకునే బుద్ధి కానీ, కృంగిపోయి ఏం లేవా? ఉన్నాయా లేవా? ఏదో ఒకటి. ఇప్పుడు పెద్ద కుప్ప అయితే ఉన్నాయిలే. కక్ష పెట్టుకోవటం కానీ, పగ సాధింపులు కానీ, మాటకు మాట కానీ, దూషణకు ప్రతి దూషణ కానీ, దెబ్బకు దెబ్బ కానీ, అవతల కొట్టకపోయినా వీళ్ళు కొట్టడం కానీ ఏమి లేవా? అస్సలు ఉన్నాయా లేవా? మరి అవి మీ నుండి జరుగుతున్నప్పుడు, నా నుండి జరుగుతున్నప్పుడు, మన నుండి కొన్ని లోపాలు, పాపాలు, పొరపాట్లు జరుగుతున్నప్పుడు కలువరిలో నవ జీవన మొదవెను దాని సంగతి ఏమిటి? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అన్నా ఇబ్బంది లేదు కదా, ఇబ్బంది లేదు. దైవజనుడు వచ్చాడులేండి. మళ్ళీ పాపం ఆయన నిర్లక్ష్యం చేసినట్టు, అందుకని ముందు ఆయన బాధ. దేవునికి స్తోత్రం. సరే, ఎక్కడొచ్చాగాం? కలువరిలో నవ జీవన మొదవెను అన్న దాని సంగతి ఏంది? పాటేమో అంత మారిపోయింది, అంత కొత్తగా అయిపోయిందని, కానీ ప్రవర్తన ఏమో మారలేదు. దీనికి కారణం ఏంటంటే దేవుని వాక్యంలోనే స్పష్టంగా చెప్పింది. చేయొద్దు అనుకున్న ఏమో చేస్తున్నాం, చేయాలి అని దేవుడు ఆజ్ఞాపించిన ఏమో చేయట్లేదు. దానికి కారణం గలతీ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం సాక్ష్యం ఇచ్చింది. ఒక్కసారి తీయండి. గలతీ పత్రిక 5:17 ఒక్కసారి తీయండి.
శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు.
శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా ఆపేక్షించును లేదా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు అనే మాట అండర్లైన్ చేయండి. సహజంగా మనం ఏం చేస్తాం? పై రెండు ముక్కలు చదివి దాటిపోతాం. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును అన్న మాట మాత్రమే చదివి దాటి వెళ్ళిపోతాం. కానీ ఆ కింద అన్నాడు మీరేవి చెయ్య నిశ్చయింతురో వాటిని చెయ్యకుందురు అని కన్ఫర్మ్ చేసి పడేశాడు. చాలా అనుకుంటారు బాబు మీరు చేయాలని, చాలా అనుకుంటారు మీరు, కానీ మీరు చెయ్యరు, చెయ్యకుందురు అన్నాడు. దీన్నే సపోర్ట్ చేస్తూ రోమాపత్రిక 7వ అధ్యాయం 18వ వచనంలో, నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును, మేలైనది చేయవలనని కోరిక నాకు కలుగుచున్నది కానీ దానిని చేయుట నాకు కలుగుటలేదు. చేయాలనుకున్న మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను అన్నాడు. ఈ రెండు వచనాలు మీరు గమనిస్తే, మీరు అనుకుంటారు మీరు చెయ్యరు, మీరు ఏవి చేయ నిశ్చయింతురో వాటిని చెయ్యకుందురు అనేమో అక్కడన్నాడు. ఇక్కడేమో చేయాలనుకున్న మేలు చేయక చేయగోరని కీడే చేయుచున్నాను అన్నాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? మన శరీరములో ఏదో వేరొక నియమం ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. అదే పాప నియమం. అది మన శరీరాల్లో ఉంది. మన శరీరము నుండి ఉత్పత్తి అయ్యేది ఏది కూడా మంచిది లేదు అని సెలవిచ్చాడు. అదే గలతీ పత్రిక 5:19లో. ఇక్కడ కూడా శరీరము నుండి మేలైనది మంచిది ఏది లేదు అని రోమాపత్రిక 7:18లో కూడా చెప్పాడు. నా యందు అనగా నా శరీరమందు అని స్పష్టంగా మాట్లాడాడు. శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును. అక్కడ ఇక్కడ రెండు చోట్ల కూడా ఏం చెప్పాడంటే, శరీరము నుండి ఉత్పత్తి అయ్యేది ఏది మంచిది కాదు, శరీరంలో నివసించేది ఏది కూడా మంచిది కాదు. అంతేనా? రైట్. మరి ఇప్పుడు ఆ శరీరం ఏమన్నా మనం మార్చుకోగలిగామా? అదే శరీరాన్ని కలిగి ఉన్నామా? అందరూ చెప్పాలి. శరీరం మార్పిడి ఏమన్నా జరిగిందా? అదే శరీరమా? ఇంకా మనకు మహిమ శరీరం రాలేదుగా, మట్టి శరీరమేగా, సకల పాపాలకు నిలయంగా ఉన్న శరీరమేగా, ఆదాము సంబంధిత శరీరమేగా, ఆదాము నుండి సంక్రమించిన శరీరమే అందరిది. కాబట్టి ఇక్కడ ఎవరు స్పెషల్ లేదు. నేనైనా మీరైనా, అబ్బో ఈయన మహానుభావుడన్నా మరి ఎవడైనా, లోకంలో వాడైనా లేకపోతే దేవుల్లో ఉన్న వ్యక్తి అయినా, ప్రతి నరుడు కూడా అదే శరీరమును కలిగి ఉన్నాడు. ఏ శరీరం కలిగి ఉన్నాడు? గలతీ పత్రిక, రోమా పత్రిక, రోమా 7:18 చెప్పిన శరీరము, గలతీ పత్రిక 5:17, 19 చెప్పిన శరీరము ప్రతి మనుషుడు కలిగి ఉన్నాడు. స్త్రీ పురుషుడు అందరు కలిగి ఉన్నారు. మళ్ళీ అదే రోమా పత్రికలో నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. మళ్ళీ అందులోనే ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఏ భేదము లేదు, స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, ధనికుడని లేదు, దరిద్రుడని లేదు, పండితుడని లేదు, పామరుడని లేదు.
ఆడు పెద్ద చదువు చదువుకున్నాడు అండి బాబు, మంచి చదువు అంటే వాడు కూడా పాపం చేస్తున్నాడు, వాడు కూడా ఎక్కడో చోట గడ్డి తినే చేష్టాలు చేస్తున్నాడు. వీడికి అసలు చదువు లేదు, వీడి విద్య లేని పామరుడు అంటే వాడి దగ్గర రేంజ్లో వాడు కూడా చేస్తానే ఉన్నాడు. అంటే ఒక్కడు కూడా మంచివాడు లేడు, అందరూ తేడా అని చెప్పేసింది బైబిల్. అంటే ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఎవరు ఫీల్ అవ్వటానికి వీలు లేదు, వీళ్ళందరూ తేడా, నేను ఒక్కదాన్నే, నేను ఒక్కడనే మంచోడిని, మంచిదాన్ని అంటే ముఖం పగలగొట్టింది బైబిల్. కాబట్టి ఇక్కడ ఓవర్ యాక్షను ఎవ్వరూ చేయడానికి వీలు లేదు. ఓకేనా? ఏదేదో ఫీల్ అవ్వడానికి వీలు లేదు, అందరూ అదే శరీరాన్ని కలిగి ఉన్నారు అనేది ఫస్ట్ మనకు అర్థం కావాలి.